కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ లో ప్రి ప్రైమరీ స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్ కి ముఖ్య అతిథులుగా యాక్టర్, టీవీ ప్రెజెంటర్ గాయత్రి భార్గవి పాల్గొన్నారు. వివిధ వేషధారణలతో అందరినీ ఆకట్టుకున్నారు. అతి చిన్న వయసులోనే ఎన్నో విషయాలను చక్కగా విపులీకరిస్తున్నారు. కష్టతరమైన పనిని టీచర్స్ ట్రైనింగ్ తో పిల్లలు అన్ని విషయాలను చెప్పగలుగుతున్నారు. కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ మేనేజ్మెంట్ కి, ప్రిన్సిపల్ కస్తూరి, టీచర్స్, పేరెంట్స్ కి ధన్యవాదాలు తెలిపారు.
ఆ, హలో, నమస్కారం. ఆ, కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్కి ఇవాళ వాళ్ళ interaction, children and parents interaction సెషన్కి వచ్చాను నేను, and I'm invited here as a guest అండి. ఆ, చాలా చాలా బాగుంది. చిన్న చిన్న పిల్లలైనా ఎంత చక్కగా అప్పచెప్తున్నారు అన్నీ. ఆ, కేవలం నంబర్స్ ఏబిసిడీలే కాకుండా ఆ, ఆఖరికి చంద్రయాన్ వరకు వెళ్ళిపోయారు పిల్లలందరూ. మార్స్, జూపిటర్, సాటర్న్, సన్ అని అంటున్నారు. సో అతి చిన్న వయసులోనే ఎంతో బాగా చక్కగా వాళ్ళకి అన్నీ ఆ, చెప్తున్నారు. It's very nice. I really appreciate the team, especially the teachers and the staff, ఎందుకంటే చిన్నపిల్లలు చాలా ఈజీగా నేర్చుకుంటారు. అలాంటి ఈజీగా నేర్చుకునే పిల్లలకి సరిగ్గా స- సరైనది చెప్తే కనుక తప్పకుండా బాగా నేర్చుకుని ఉన్నత స్థానంలోకి వెళ్తారు. అండ్ నాలెడ్జ్ is wisdom. కాబట్టి ఇంత మంచి స్కూల్కి మా అభినందనలు. అండ్ పేరెంట్స్కి కంగ్రాచులేషన్స్, because ఇలాంటి మంచి స్కూల్లో చేర్చారు కాబట్టి మీరు ఆల్రెడీ హాఫ్ the job అయిపోయింది మీకు. సో టీచర్స్కి పని కాబట్టి good luck and more energy, all the best, and very happy. Thanks for this opportunity. ఇలా యాజ్ అన్ ఎడ్యుకేషనలిస్ట్ మైసెల్ఫ్ ఇలా ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. And thank you, good luck. నమస్కారం.
అందరికీ నమస్కారం. కిరణ్ ఇంటర్నేషనల్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలిగా కస్తూరి రెడ్డిని మాట్లాడుతున్నాను. ఇది బోడుప్పల్ ప్రాంగణంలో ఉంది. తర్వాత ఈరోజు చాలా గొప్ప విశేషమైన పని జరుగుతుంది ఇక్కడ. ఏంటంటే చిన్నపిల్లలు, ప్రీ ప్రైమరీ బ్లాక్ పిల్లలు స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్లో చక్కగా ఎన్నో విషయాల మీద మాట్లాడుతూ, ఎన్నో విషయాలను సేకరించి చక్కగా విపులీకరిస్తున్నారు. ఇది చేయడం చాలా కష్టతరమైన పని అయినప్పటికీ కూడా ఆ, టీచర్స్ యొక్క ట్రైనింగ్ ద్వారా దీన్ని సాధ్యపరిచాము. ఆ, మరి ఈరోజు ఈ జరుగుతున్నటువంటి దానికి ముఖ్య అతిథిగా గాయత్రి భార్గవి గారు, యాక్ట్రెస్, తర్వాత యాంకర్, తర్వాత టీవీ ప్రెజెంటర్, వీడియో జాకీ, చాలా రోల్స్లో ఉన్నారు ఆవిడ. ఆవిడని ఎంచుకొని ఆవిడని పిలవగానే పాపం చాలా సంతోషపడి తను మా ప్రాంగణంకి వచ్చేసారు. మాకు ఎంతో ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే ఇలాంటి ఆ, కార్యక్రమాలకి ఆవిడ లాంటి వాళ్ళు వస్తే ఆ ఆ కార్యక్రమానికి అందం చేకూరుతుంది. సో ఆవిడ ఈ ప్రాంగణానికి వచ్చి మా పిల్లలందరినీ ఆశీర్వదించి, దీవించి, తర్వాత ముందుకు వెళ్ళడానికి సో ఎన్నో రకాలుగా మాకు సహాయపడుతున్నందుకు అందరికీ వందనాలు.